హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారండి? చూడండి, ఈరోజు నేను చేస్తున్న ఐటమ్ ఏంటంటే కామాక్షి దీపం అండి. కామాక్షి దీపం మీకు చూపిస్తాను అనమాట ఈరోజు. చూడండి, మీకు సైజులు చూపిస్తాను, మోడల్ కూడా చూపిస్తానండి. చూసారా, ఇదిగోండి కామాక్షి దీపం. పక్కన మీకు ఇలా గజలక్ష్మి అంటారన్నమాట. ఏనుగులు వస్తాయి. ఏనుగులు వచ్చి మీకు లక్ష్మీదేవి వస్తుంది అనమాట. ఇది లైట్ వెయిట్ వస్తుంది అనమాట అండి. ఇది మీకు 10 గ్రామ్స్ నుంచి స్టార్టింగ్ ఉంటుంది. మీకు 20 గ్రామ్స్ మీకు చూపించేది ఇప్పుడు 20 గ్రామ్స్ అండి. 10 గ్రామ్స్ నుంచి స్టార్టింగ్ వస్తుంది అనమాట. ఇదిగో చూసారా, మీకు తర్వాత సైజ్ చూపిస్తున్నాను చూడండి. ఇదిగో చూసారండి, లక్ష్మీదేవి అంటే లైట్ వెయిట్ వస్తుందండి ఇది. ఇప్పుడు ఇది ఒక విషయం చెప్పాలి మీకు ఏంటంటే, మనకి దీపాలు ఉన్నా కూడా, ఇంట్లో ప్రమిదలు ఉన్నా కూడా కంపల్సరీ అందరూ కూడా ఇది మనకి కొనుక్కుంటున్నారు అనమాట అండి. ఏంటంటే కామాక్షి దీపం ప్రతి ఒక్కరూ పెడుతున్నారు అనమాట. చూసారా, సింగిల్ తీసుకుంటారండి. ఇది సింగిల్ తీసుకుని పెట్టుకుంటారన్నమాట. చూసారా, ఇది లాస్ట్ సైజ్ అన్నమాట మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి చూసారా, మీకు 10 గ్రామ్స్ అనమాట. ఇది బాగుంటదండి, లైట్ వెయిట్ లో ఉంటదన్నమాట. కంపల్సరీ దీపం పెట్టుకోవాలని అంటున్నారు కాబట్టి ఇప్పుడు ఎక్కడ చూసినా యూట్యూబ్ లో కానీ టీవీలో కానీ కామాక్షి దీపం కోసం చెప్తున్నారు కదండి, దానికోసమని ప్రతి ఒక్కరూ కొనుక్కుంటున్నారు అనమాట. ఇది చూసారా, అందులోనే వేరొక మోడల్ అనమాట ఇది. ఇది హెవీ వెయిట్ వస్తుంది అనమాట అండి. 100 గ్రామ్స్ స్టార్టింగ్ అండి, 100 గ్రామ్స్ నుంచి వస్తుంది. మీకు ఇప్పుడు చూపించేది నేను 50 గ్రామ్స్ చూపిస్తున్నాను. చూసారా, ఏనుగులు వస్తాయి పక్కనే, కొంచెం వెయిట్ ఎక్కువ ఉంటుంది అనమాట. ఫస్ట్ చూపించిన దానికంటే కూడా ఇది కొంచెం వెయిట్ ఎక్కువ అన్నమాట అండి. ఏనుగులు ఉంటాయన్నమాట పక్కన, సైడ్ ఏనుగులు వస్తాయి. మామూలుగా ఇందాకలాగే ప్లెయిన్ వెనకాల లక్ష్మీదేవి వస్తుంది, కానీ సైడ్ మీకు ఏనుగులు వస్తాయి, మామూలుగా కోళ్ళు వస్తాయి అన్నమాట అండి. ఈ సైజులు అన్ని చూపించలేదు ఇందులో మీకు నేను, ఇది ఒకటే సైజ్ చూపించాను, అందులో సైజులు ఉంటాయన్నమాట. మీకు అసలు ఈ వీడియో ఎందుకు చేయాలనుకున్నానంటే నేను ఈ దీనికోసం చేయాలని అనుకున్నానండి. ఇదైతే పొద్దుటే పార్సల్ వచ్చిందన్నమాట అండి. వేరే కస్టమర్, మాకు ఒక కస్టమర్ ఆర్డర్ పెడితే వచ్చిందన్నమాట. ఈ విజయవాడ నుంచి వచ్చిందండి. చూడండి, ఇది యాంటిక్ లో 92 మాట కామాక్షి దీపం అండి. వెంకటేశ్వర స్వామి పైన చూపిస్తున్నాను కదా, లక్ష్మీదేవి చూడండి, అదిగో కింద లక్ష్మీదేవి వచ్చి పైన వెంకటేశ్వర స్వామి వస్తుంది అనమాట. ఇదంతా కూడా మీకు యాంటిక్ హెవీ వెయిట్ మాట అండి. ఇది చాలా బాగుంటది, స్ట్రాంగ్ గా ఉంటది, బరువు ఎక్కువ అండి. వెయిట్ వచ్చి మీకు చెప్తున్నాను, ఇది 288 గ్రామ్స్ ఎంత ఉంటుందండి. ఇది దగ్గరగా 300 దగ్గరలో ఉంటది అన్నమాట. ఇది చూడండి వెయిట్, అదిగో 288 గ్రామ్స్ అండి. ఇది అంటే 300కి దగ్గరలో అన్నమాట. అంటే 92 అంటున్నాను కదా, 92 అన్నప్పటికీ ఆల్రెడీ మీకు తెలుసు కదండి, 92 ఐటమ్ చూపించాను కదా మన ఛానల్లో, అన్ని హెవీ వెయిట్ లో ఉంటాయన్నమాట అండి. చాలా బాగుంటదండి దీపం. దీన్ని మీకు ఎలా మొత్తం అంతా మీకు ఎలా చేయాలి ఏంటనేది దీనికి డెకరేషన్ చేసి మీకు చూపిస్తాను చూడండి. వెంకటేశ్వర స్వామి అయితే క్లియర్ గా కనిపిస్తున్నాడు కదండి పైన చూడండి. మీకు మందార పూలు పెట్టి చుట్టూ పెట్టి నీట్ గా మీకు చేసి చూపిస్తున్నాను చూడండి. ఇలాగా ఒక సింగిల్ దీపం పెట్టుకుని ఇలా చేస్తున్నారండి ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా. చుట్టూ పువ్వులు అది పెట్టి దీన్ని నీట్ గా చేసి డెకరేషన్ చేసి పెడుతున్నారు అనమాట.
నార్మల్ దీపాలు మళ్ళీ కామన్ అండి. మామూలుగా మనం దేవుడి దగ్గర దీపాలు పెట్టుకుంటాం కదా, అవి కామనే. అవి పెట్టుకున్నా కూడా ప్లస్ ఇది పెట్టుకుంటున్నారు అన్నమాట అండి. ఈ దీపం పెట్టుకుంటున్నారు. ఇందులో ఇది సింగిలే పెట్టుకుంటున్నారు అనమాట. చూసారా, నేను చుట్టూ మందార పూలు పెట్టాను. ఇప్పుడేమో చామంతి పూలు పెడుతున్నాను. పువ్వుల్లో కూడా చాలా కలెక్షన్ ఉన్నదండి మన దగ్గర. మీకు పువ్వులు చేసి చూపిస్తాను, చేసి చూపిస్తాను అంటున్నాను కానీ చేయట్లేదు. పువ్వులు కూడా మీకు చేసి చూపిస్తానండి ఒక రోజు. ఫస్ట్ పెట్టినవి అయితే మందార పూలు, పెద్ద సైజు మందార పూలు అండి. ఇప్పుడు నేను పెట్టే అయితే చామంతి పూలు మాట అండి. చామంతి పూల్లో కూడా మీకు సైజులు ఉంటాయండి. చిన్న సైజు, పెద్ద సైజు అన్నీ ఉంటాయండి. మీకు 3 గ్రామ్స్ నుంచి కూడా స్టార్టింగ్ వస్తుంది అన్నమాట అండి ఈ ఫ్లవర్. చుట్టూ పువ్వులు పెట్టానండి నేను. చూడండి, మీకు నచ్చిందండి? చాలా బాగుంది కదండి పువ్వుల మధ్యలో ఈ దీపం. చూడండి ఎంత నీట్గా కనిపిస్తుందో. ఇలా నేను ఇక్కడ చేస్తేనే ఎంత బాగుందంటే మీరు దేవుడి దగ్గర అలా సెట్ చేసుకుని అన్ని చాలా బాగుంటుందండి ఇలా పెట్టుకున్నారంటే మీరు. చూసారా ఎలా ఉన్నదో, చాలా నీట్గా కనిపిస్తుంది చూడండి పైకి చూస్తుంటే. అదిగో చూసారండి, ఇందులోనే ఇలా మీకు పైన వెంకటేశ్వర స్వామి కాకుండా ఓన్లీ ప్లెయిన్ లక్ష్మీదేవితో కూడా ఉంటాయండి ఇందులో మోడల్స్. కానీ ఆ కస్టమర్ మనల్ని ఇలా అడిగారన్నమాట, దానికోసమని ఇలా చేయించామండి. సైజులు అన్ని చూపిస్తున్నాను చూడండి. లైట్ వెయిట్, హెవీ వెయిట్ మీకు అన్ని యాంటిక్లో కూడా చూపిస్తున్నాను. నేను చేసేది ఏంటంటే ఎక్కువ చూపించలేదని అనుకుంటారు, ఈ ఒక్కటే మీకు చేసి చూపించాలి, మళ్ళీ కస్టమర్ తీసుకెళ్ళిపోతారు కదా అని చెప్పేసి నేను ఇది చేసి చూపిస్తున్నానండి మీకు. చూడండి, నచ్చిందండి మీకు కామాక్షి దీపం? అలాగే మీకు ఏదన్నా వీడియో కావాలని అంటే నాకు కామెంట్ చేయండి, తప్పకుండా మీకు చేసి చూపిస్తానండి. మన వీడియో మీకు నచ్చిందండి? చూడండి, మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం మర్చిపోద్దండి. ప్రతి ఒక్కరూ మన వీడియోని రీచ్ అవుతున్నారండి. చాలా thanks అండి. ఉంటానండి.